భారతదేశం మొత్తం పైన దాదాపు యాభై కోట్ల ఎకరాలు సాగుకు అనుకూలంగా ఉంది. ఈ యాభై కోట్ల సాగు భూమిలో దాదాపు నలభై శాతం మనకి ఇరిగేషన్ ఫెసిలిటీ ఉంది. మిగిలిన అరవై శాతానికి ఇరిగేషన్ ఫెసిలిటీ కూడా లేదు, అంటే వర్షాధారంగా ఉంటుంది. కానీ మన జనాభా దాదాపు నూట నలభై కోట్లకి దగ్గరగా ఉన్నాం. ఈ నూట నలభై కోట్ల మంది జనాభాని యాభై కోట్ల ఎకరాల్లో పండించిన పంటలతోటి ఫీడ్ చేయాలి. చాలాసార్లు ధరలు తగ్గిపోతూ ఉంటాయి, ధరలు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. ఆ సీజన్ కంట్రోల్లో కానీ ప్రొడక్టివిటీలో కానీ మనకి ఇంకా కంట్రోల్ రాలేదు. అయితే ఈ యాభై కోట్ల ఎకరాలు వర్సెస్ నూట నలభై కోట్ల పాపులేషను చూసుకున్నప్పుడు మనకి మనకెంత భూమి ఉంది, మనకి భూమి ఉందా అనేది ఒక క్వశ్చన్ మార్క్. అంటే భూమి కలిగి ఉండడం అనేది అది ఒక భరోసా. ఎందుకు భరోసా? ఆహారానికి, ఆర్థికంగా. సో మనం కూడా ఈ భూమి మీద కొంత షేర్ హోల్డర్స్గా ఉన్నాం, స్టేక్ హోల్డర్స్గా ఉన్నాం అనేది ఒక భరోసా ఉంటుంది. ఎంత భూమి ఉందనేది ఎవరికి ఉందనేది చూస్తే దాదాపు అరవై శాతం మందికి అసలు ఒక్క సెంటు భూమి కూడా లేదు. నలభై శాతం మంది ప్రజలకే భూమి ఉంది. ఈ నలభై శాతం మందిలో కూడా దాదాపు రెండు వే ఎకరాల లోపు డెబ్బై ఐదు శాతం రెండు రెండు ఎకరాల లోపు మాత్రమే ఉంది. మిగిలిన ఇరవై ఐదులో దాదాపు ఇరవై శాతం ఐదు ఎకరాల లోపు, కేవలం ఐదు శాతం మాత్రమే పది ఎకరాలు ఆ పైన ఉన్న భూములు అన్నమాట. సో దీనిలో ఏమవుతుందంటే భూమి కలిగి ఉండడం అనేది ఇంత నెంబర్లో మనకు కూడా భూమి ఉండడం అనేది ఒక ప్రైడ్, ఒక ప్రివిలేజ్, ఒక ప్రెస్టేజ్. వ్యవసాయ భూమి కలిగి ఉండడం అనేది, దానిలో వ్యవసాయం చేయడం అనేది ఇంకా మోస్ట్ అడ్వాన్స్డ్ ప్రివిలేజ్. వ్యవసాయం చేస్తూ దానిలో నుంచి మనకి ఇంకా ఆహారం కూడా వస్తే ఇంకా మంచిది. అలాగా ఆ వ్యవసాయం చేసేవాళ్ళు, ఆహారం తీసుకునేవాళ్ళు ఒక గొప్ప కమ్యూనిటీగా ఉండి కలిసి పనిచేస్తే అది ఇంకా మంచిది. సో ఇదంతా చాలామందికి కలలాగా ఉంటుంది. దీన్ని సాధ్యం చేయొచ్చు. ఎందుకంటే రోజు రోజుకి దాదాపు దేశం మొత్తం మీద చూసుకుంటే ప్రతి సంవత్సరం ఇరవై లక్షల ఎకరాలు నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా కన్వర్ట్ అవుతుంది. సో ఈ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా కన్వర్ట్ అయిపోతుంది అంటే మళ్ళీ దాన్ని వ్యవసాయం చేయలేం. రకరకాల అవసరాలు, సోలార్ ఇండస్ట్రీ కానీ రకరకాల ఇండస్ట్రీస్ కోసం అని చెప్పేసి, అలానే రియల్ ఎస్టేట్ ప్లాట్స్ కావచ్చు, లేఅవుట్స్ కావచ్చు, ఇంత డ్రాస్టిక్గా ఈ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ కన్వర్షన్ అయిపోతూ ఉంటే ఉన్న యాభై కోట్ల ఎకరాలు, అది కూడా rain fed more than fifty percent, దానిలో మన ఆహారానికి, మన ఆహార భద్రతకి ఎక్కడున్నాం అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. సో యాజ్ ఏ ఇండివిజువల్ ప్రతి ఒక్కళ్ళు ఒక భూమి ఉండడం, ఆ భూమిలో వ్యవసాయం చేయటం, అక్కడ మనకు దాని భూమితో ఒక కనెక్ట్ ఉండడం, మన నెక్స్ట్ తరాలకు కూడా ఒక కనెక్ట్ ఉండడం అనేది the most important thing.
దాన్ని సాధ్యం చేయాలంటే ఇండివిజువల్గా వ్యవసాయం చేయలేం కాబట్టి, చేయడానికి ల్యాండ్ కొనుక్కోవడం దగ్గర నుంచి, ల్యాండ్ కొనుక్కోవాలంటే లీగాలిటీసు, రోడ్సు, ఇష్యూస్, డిస్ప్యూట్స్ ఇలాంటి ఒక సబ్జెక్ట్ అయితే, కొనుక్కున్న తర్వాత దానిలో bore, water, electricity, irrigation, plantation, plantation knowledge, crop management ఇదొక ఆస్పెక్ట్ అయితే, అండ్ సెక్యూరిటీ, మనం అలా తీసుకున్నా కూడా మనం అక్కడ ఉండగలమా, అక్కడికి ఏమైనా వెళ్ళగలమా, అలా మనలాంటి వాళ్ళు ఉంటారా అనేది ఒక ఇష్యూ అయితే, వీటన్నిటికీ పరిష్కారమే ఈ కమ్యూనిటీ సపోర్టెడ్ అగ్రికల్చర్. ఈ కమ్యూనిటీ సపోర్టెడ్ అగ్రికల్చర్ ఏమవుతుందంటే, మీలాగా నాలాగా ఆలోచించే కొంతమంది కలిసి మనందరం ఒకే చోట ఒక వ్యవసాయ భూమి తీసుకొని ఆ భూమిలో as a agriculture expert InAcres InAcre అనేది కంప్లీట్గా ఫార్మింగ్ యాక్టివిటీలో ఉంది కాబట్టి, ఫార్మింగ్ కంపెనీ కాబట్టి దాన్ని ఎలాగా ఎక్కడ ఏ పంటలు పండించవచ్చు, దానికి ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం అవుతుందో అవన్నీ ఎస్టాబ్లిష్ చేసుకుంటూ యాజ్ ఏ కమ్యూనిటీగా మన అందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవడం, కలవడం, మాట్లాడడం, మన ప్రాపర్టీకి అష్యూరెన్స్ ఇవ్వడం ఇవన్నీ అవుతుంది. అందుకని ఈ భూమి మీద మన భాగం ఎంత, ఆ ఉన్న భాగాన్ని రక్షించుకోవడం ఎంత, ఆ రక్షించుకున్న దాన్ని ఎక్స్పీరియన్స్ అవ్వడం ఎంత అనేది ఇంపార్టెంట్. కాబట్టి ప్రపంచం ఇవాళ చాలామంది అటువంటి ఒక ఆలోచన చేస్తుంది. ఒక ఇల్లున్న తర్వాత, ఒక కారు ఉన్న తర్వాత, ఒక పట్టణంలో ఒక లగ్జూరియస్, సోఫిస్టికేటెడ్, కంఫర్టబుల్ లైఫ్ చూసిన తర్వాత let us go the other way అనే ఒక న్యూ కాన్సెప్ట్ బాగా పాపులర్ అవుతూ ఉంది. అండ్ చాలామంది ఇష్టపడుతున్నారు కాబట్టి, ఆ లైఫ్ను వెతుక్కుంటూ లైఫ్ వెళ్తుంది కాబట్టి, సో కమ్యూనిటీ సపోర్టెడ్ అగ్రికల్చర్ అనేది భవిష్యత్తు ఉంటుంది. Welcome to the community supported agriculture.